ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి శక్తి స్థాయి ఎక్కువగా ఉంటుంది. తెలియని వ్యక్తి సలహా మేరకి తమ డబ్బును పెట్టుబడిగా పెట్టిన వారు ఈరోజు లాభాల్ని పొందే అవకాశం ఉంది. ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల నుండి మద్దతు పొందడం వల్ల మీరు కొత్త ఉత్సాహం మరియు విశ్వాసంతో కదులుతారు. మీరు మీ ప్రియమైన వారి చేతుల్లో ఓదార్పును పొందుతారు. కొత్త ప్రాజెక్టులు మరియు ప్రణాళికల్ని అమలు చేయడానికి గొప్ప రోజు. ప్రతి పనిని సమయానికి పూర్తి చేయడం మంచిది, ఎందుకంటే ఇది రోజు చివరిలో మీకోసం ఒక గదిని ఇస్తుంది. ప్రతిసారి వాయిదా వేయడం వల్ల భారం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో కష్టతరమైన దశ తర్వాత మీరు ఈరోజు సూర్యరశ్మిని చూస్తారు. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తస్తవాన్ని పారాయణం చేయడం, అలాగే దగ్గరలోని దత్తాత్రేయుడి దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.